Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కరివేపాకు కారపొడి. ఈ కారపొడి రోజుకు ఒక స్పూన్ తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని పొయ్యి ముట్టించేసుకొని కొంచెం నూనె వేసుకోండి. ఇప్పుడు నూనె కొంచెం వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, ధనియాలు మూడు స్పూన్లు. ఇప్పుడు ఇవన్నీ సన్న సెగ మీద వేగనివ్వాలి. మిరపకాయలు పన్నెండు మిరపకాయలు, కరివేపాకు కారానికి కావాల్సినన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను పన్నెండు మిరపకాయలు వేసాను. మిరపకాయలన్నీ కొంచెం ఇవన్నీ సన్న సెగ మీదే వేగనివ్వాలి. ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఒక స్పూను జీలకర్ర. ఇవి మొత్తం కూడా బాగా కలిపిపోండి. కొంచెం పసుపు కూడా వేయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. ఇది బాగా ఇది కడిగి ఆరబెట్టిన కరివేపాకు వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా ఫ్రై చేయండి. కరివేపాకు ఎక్కువ వేగక్కర్లా, కొంచెం సేపు వేగితే సరిపోతుంది. ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు కరివేపాకును కూడా వేయించేసి పొయ్యి ఆపేసే ముందు కొంచెం చింతపండు కూడా వేసేసుకోండి. ఈ చింతపండు వేస్తే ఈ వేడికి మగ్గుతుంది, సరిపోతుంది. చిన్నులపాయలు కూడా కొన్ని కొన్ని చిన్నులపాయలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు చింతపండు చిన్నులపాయలు కూడా వేసిన తర్వాత ఒక నిమిషం అలా తిప్పేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకోండి. ఈ వేడికి అది మగ్గితే సరిపోతుంది అనమాట. ఇది చల్లారిన తర్వాత సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఇదంతా చల్లారింది, దీన్ని మిక్సీలో వేసుకోండి. రెండుసార్లు మిక్సీ వేసుకోండి. దీంట్లో కారానికి సరిపడా, అదే కరివేపాకు కారానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను మొత్తానికి దీనికి కూడా కలిపి సాల్ట్ వేసేస్తున్నాను. కరివేపాకు కారం ఇంకా రెడీ అయినట్టే. మరీ మెత్తగా కాదు, మరీ బరగ్గా కాదు, అలా వేసుకోండి పొడిని. దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇది కూడా మెత్తగా అయిపోయింది. మొత్తం రెండు వేసి మిక్స్ చేసేయండి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. కరివేపాకు కారం రెడీ. ఇది ఇడ్లీల్లోకైనా, వేడివేడి అన్నంలో అయినా, దోశల్లోకి, దేంట్లో అయినా ఈ కరివేపాకు కారం బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.